సో ఇక్కడ చూడండి, వజ్రాల వేట జరుగుతుంది. చాలా మంది వజ్రాల వేటలో ఇది చేస్తున్నారు. మనం మీకు చూపిస్తాను. మీకు తెలిసిందే, జొన్నగిరిలో మనం వీడియో చేసాం. జొన్నగిరిలో వజ్రాలు బాగా దొరుకుతాయని తెలిసిందే. ఇక్కడ కూడా వజ్రాలు దొరుకుతాయని చెప్పి అయితే మన గ్రామస్తులు ఇక్కడ వజ్రాల కోసం వేట స్టార్ట్ చేశారు. సో ఇది వచ్చేసి మన కర్నూలులోనే ఇంకొక ప్లేస్ అన్నమాట. ఏంటి ఆ ప్లేస్ అంటే, ఊరి పేరే గని. గని అంటే మన గని అంటే ఇది నెక్స్ట్ చెప్పాలకు కాదు, ఇది ఒక గని అన్నమాట. ఊరి పేరు గని. ఆ చూడు, ఊర్లలో ఎత్తుకుతున్నారు. సో వీళ్ళు కొండనే కొట్టేసేలాగా ఎత్తుకుతున్నారు వజ్రాలు వేట కోసం. చూద్దాం, ఎవరికి అయినా దొరికిందేమో అడుగుదాం. సో మనమైతే ఈ వీడియో కోసం వచ్చాము. ఇక్కడ మనకి ఇంకొక అద్భుతమైన వీడియో కంటెంట్ అయితే దొరికిపోయింది. సో చూడొచ్చు, మన కర్నూలులో ఇంకొక చోట కూడా మనకి వజ్రాలు దొరుకుతున్నాయి. సో మీరు మాకు కామెంట్ చేయండి. సో చూడొచ్చు మీరు ఎంత షైన్ అవుతుందో ఇది. స్టోన్ చూడండి ఒకసారి ఎంత షైన్ అవుతుందో.
ఇది రియల్ డైమండ్.
ఇది రియల్ డైమండ్ అంటున్నాడు అర్జున్. చూడొచ్చు మీరు ఎంత బాగా అనిపిస్తుందో. సో కామెంట్ చేయండి, ఇది వజ్రం అని చెప్పి అనిపిస్తే మీరు మాకు కామెంట్ చేస్తే ఇది వజ్రమా కాదని తెలిసిపోతుంది. కామెంట్ చేయండి, ఎవరికైనా ఇంట్రెస్ట్, అదే ఎవరికైనా అర్థమైంది ఇది వజ్రం అనిపిస్తే కామెంట్ చేయండి మాకు. సో జొన్నగిరిలో కాదు, మన గనిలో కూడా దొరుకుతున్నాయా ఇప్పటి నుంచి? అసలు ఇంతకుముందు న్యూస్ ఏం లేకుండే కదరా ఇక్కడ దొరుకుతున్నాయని చెప్పి.
కర్నూలు అంటే మన రాయలసీమ అంటే రత్నాల సీమ.
సో అదే అనమాట, రాయలసీమ అంటే రత్నాల సీమ.
అందుకోసం మన కర్నూలు
రత్నం అంటే వజ్రమా?
వజ్రం, రత్నం అంటే.
ఓకే, రత్నం అంటే వజ్రం అనమాట. సో చూడవచ్చు, రత్నాల సీమలో ఈ వజ్రాల హల్చల్ చాలా బాగా కనిపిస్తున్నాయి. కానీ ఈ వజ్రాలు అయితే బాగుండు.
చూపిస్తాం ఇంకా, చూస్తూ ఉండండి, చూపిస్తాం ఇంకా రియల్ వజ్రాలు ఇంకా చాలా.
చూడండి వజ్రాలు, వజ్రాలు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది చాలా పెద్ద.
అన్న, నీకు ఇది ఆహా.
నీకేం దొరికినాయా? లేదా? చూడండి, ఇది మట్టి మట్టి ఉంది, వాష్ చేస్తే మీకు అర్థం అవ్వచ్చు ఇది వజ్రం అన్నట్టు.
దగ్గర.
సో ఏంటన్నా వజ్రాలు పెట్టనా ఇక్కడ కూడా? అంటే జొన్నగిరికి కాంపిటీషన్ ఇది? అవునా? వేరే వాళ్ళు దొరికినందుకు వచ్చినారా? మీకే వచ్చిన తర్వాత ఏమైనా దొరికినాయా? ఇది అక్క బిర్యానీ బాక్స్ లాగా పెట్టేసినట్టు పెట్టింది. తీసుకొని ఉరకర్రా. అరే అరే అర్జున్, వజ్రాలు అర్జున్ ఉరుకు తీసుకొని. అక్క ఉరకలేదు మనతో పాటు. దా దండిగునే వజ్రాలు.
దాన్ని అంటామని జాగ్రత్త.
ఆఫ్ చేసి వజ్రాలు వేసి ఇచ్చింది, మనం కింద పడేసిన. అక్కడ ఏది మొత్తం వేసి ఏది అక్కడ నేను ఎక్కేసిన. చూడండి ఎంత బాగా దొరుకుతున్నాయో, ఇవన్నీ వజ్రాలే. పాపం మనకు అక్క బిర్యానీ డబ్బాలో మొత్తం వేసి ఇస్తే మనం కింద పడేసినాం. ఎతికేయాలి ఇవి మొత్తం ఏరిద్దాం. అక్క ఇప్పుడు మాకు దొరికినాయి కదా, మీకు మాకు షేర్ అన్నమాట. మీకు సగం మాకు సగం డబ్బుల్లో. మొత్తం నాకేనా? 5,000? ఇవి వజ్రాలు అయితే మేము 5,000 ఇస్తామన్నా. 5,000కి ఇవ్వమంటావా? జాగ్రత్త రే. సో చూడొచ్చు, అర్జున్ కూడా దండిగా అన్నాడు. మీకు ఇవి రియల్ diamonds అనిపిస్తే కామెంట్ చేయండి.
ఇది చూడండి ఒకసారి.
అది కూడా ఇది చాలా మెరుస్తుంది ఇది.
ఏయ్. మెరుస్తుంది.
కాదు ఎక్కువ పైన పక్క తీసి పెట్టాక ఇది.
ఇది తీసుకుంటా. ఒకటి.
మేము జొన్నగిరి పోయినాము, అక్కడ కూడా అట్ట మెరిసినటివే diamonds అన్నమాట. సో చూడండి, నీకేమైనా దొరికినాయా వజ్రాలు? ఏం పేరు నీ పేరు?
షాహిద్.
షాహిద్. ఏం దొరకరా నీకు వజ్రాలు? స్కూల్ లేదా?
జ్వరం వచ్చిందని
బా, what a plan రా.
వెనకాల కానీ.
జ్వరం వస్తే ఏంట్రా? అవునులే, టాబ్లెట్ డబ్బులు వజ్రాలు దొరికితే వజ్రం ఇచ్చి టాబ్లెట్ కొని తీసుకున్నానే.
మా నేమ్మడు.
మళ్ళీ Donald Duck T shirt వేసినావు మనిషివి. వీళ్ళు చూడు ఊకే ఏరుతున్నారు డబ్బాలు, ఏరుతున్నారు డబ్బాలకి వేస్తున్నారు వజ్రాలు ఇటు ఏరాలా. చూడండి ఇవన్నీ డబ్బాలు ఉండేటువంటి వజ్రాలు అనమాట. అక్కడ 10 ఏళ్ళకి సరిగ్గా గట్టి పట్టుకుంటా.
మీరు చూడొచ్చు. అది కూడా పక్క పెట్టక.
యా టీవీ ఛానల్ అన్నా?
టీవీ ఛానల్ కాదు తమ్ముడు, యూట్యూబ్ ఛానల్. సో చూడొచ్చు అందరు, ఎవరికైనా అనిపిస్తే వజ్రాలు అనిపిస్తే కామెంట్ చేయండి. అర్జున్, బిర్యానీ డబ్బా నిండా వజ్రాలు, వజ్రాల బిర్యానీ అని పెట్టి కామెంట్ పెట్టి.
ఇవి కేజీ ప్రకారం తీసుకుంటారు.
తెలుసు, ముక్కురాళ్ళకి వేసేది ఇవే అనుకుంటా.
కేజీ ప్రకారం తీసుకుంటారు.
కొంచెం ఇయర్ నీట్ ఇయర్ పాపం అక్కడికి పని పెట్టి మళ్ళా.
ఏడ తీసుకుంటారు నువ్వు?
ఎన్ని రోజులు ఎదుగుతున్నావు నువ్వు వజ్రాలు?
ఈ రోజే.
ఫస్ట్ ఏనా? ఎన్ని దొరికినాయి?
దొరకలే.
దొరకలేనా?
ఊరికే వచ్చినా.
ఊకే వచ్చినావా? మీ టీచర్ చూస్తారులే వీడియో ఇది. మీ టీచర్ చూస్తాడు, స్కూల్ టీచరు, నీకుంటది.
వస్తే మా సార్ వాళ్ళకి కూడా ఉంది.
ఆ? మీ సార్ కూడా వచ్చినారా?
యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది.
మీ సార్లకి యూట్యూబ్ ఛానల్ ఉందా?
ఉమ్.
సారీ అక్క, మళ్ళీ పని పెడితే నీకు. సో చూడండి, ఇవి చూడవచ్చు. సో లుక్, ఇవి వజ్రాలానే కనిపిస్తున్నాయి.
పడతావా?
జాగ్రత్త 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 అక్క. చూడండి, మీకు కామెంట్ ఎవరికైనా వజ్రం అనిపిస్తే కామెంట్ చేయండి. ఇది చూడండి, బాగా షైన్ అవుతుంది. అది ఇటు పట్టుకుంటాం కదా, వెయిట్ ఉంటది. ఇది ఫీల్ ని మనం వెయిట్ ఉంటే జారిపోతుంటది ఇట అటనమాట. సో ఇవి అక్కకి వజ్రాలాగా దొరికినాయి. ఇంకా అయిపోయింది ఇంకా.
ఇంకొకటి కుండ ఉంది.
యాదక్క ఇదా? లేదు, సుధుముఖ అయ్యేది కూడా.
సుధముఖ కూడా.
ఇది తీసేసి సుధుముఖరాన్ని తీసేసి వెనకలు కొంచెం గ్యాప్ ఈ మూతి కాడనే ఉంటే ఆడ ఉంటది.
సార్.
చూడండి, ఇది ఇంకో పెద్ద వజ్రం. ఇది ఎట్ట అంటే టక్కరి దొంగలో మన మహేష్ బాబు దొరుకుతాడు, అంత పెద్ద వజ్రం అన్నమాట.
అదే ఉంది.
చాలా బాగుంది. తమిళకి ఇది వాడేసాయి.
అట్లా.
ఇట్లా వజ్రం, the real telugu hunters picture ఉంది కదా, ఇట్లా పెడతా. కూర్చో, కూర్చోంది, కూర్చో కూర్చో.
వాళ్ళ కాడ కూడా దండిగా ఉన్నాయి సరన్న వజ్రాలు.
అవు మా
ఆడ చూస్తే తల్ల కాడ.
వాళ్ళ దగ్గర బిందెకు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
వాళ్ళ కాడ కవర్ నిండా.
చిన్న బిర్యానీ డబ్బా, పెద్ద బిర్యానీ. ఇది ఎవరిది బిర్యానీ డబ్బా లేదురా?
నా కొడుకు రాస్తానికి.
కొడుకు బాగుంది రాసుకొని.
ఒకళ్ళొకళ్ళకి ఇద్దరినైనా కొట్లాడతారు.
ఏంది?
కొట్లాడతారు వాళ్ళు, ఒకరికొకరు. జాగ్రత్త జాగ్రత్త, పైకి ఎక్కు, పైకి ఎక్కు.
ఇట్లా ఇట్లా.
అర్జున్ దా ఆన్ చేసుకో. అది చూడవచ్చు వజ్రాల రాయి.
అది రాదులే నాకు అది.
రాదది.
ఒరే సాయిదు, నీకు ముందే అన్ని ఐడియా ఉన్నాయి కదరా, స్కూల్ పోకుండా జ్వరం వచ్చిందని చెప్పి మంచిగా మీ సార్ చూస్తారులే, మీ సార్ చూసి వాత పెడతాడు నీకు. సో దీని గురించి చెప్తున్నాడు సాయిదు గాడు, ఇది పలగొట్టాలా అంట. ఇగో పల్టు నీకే పట్టు, ఇది మీ సార్కి ఇచ్చేసాయి. సార్ నేను రాలే, నన్ను ఏమన్నాక అని చెప్పి గిఫ్ట్కి ఇచ్చేసాయి.
ఒక్క అవునక్క, బాగా అడిగి.
నాకు దొరికింటే వజ్రం మంచిగా.
అందుకు ఉరుకుతున్నా. ఆయనకు దొరికింది పోతున్నాడు అంటే సైలెంట్ గా. రే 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 అర్జున్.
కవర్ చేస్తుంది ఇట్లా.
ఇది
లేవులే నా కవర్లు ఇటువన్నీ రాళ్ళు.
ఏదాకా నువ్వు దాచి పెడుతున్నావు అగో అందరికి దొరికి వీళ్ళు ఆడ వీళ్ళు తీసుకొని ఉంటారని ఉరుకుతారని చెప్పి మాకు ఇస్తలే.
బండి వేసుకుని ఏడ ఉరుకుతారో అని భయం.
అన్ని అంత రాళ్ళు.
500 ఇచ్చిపోరు మాకు ఎక్కువ.
అది చూడు అసలు, ఇది చూడు వజ్రమే అసలు. ఏమక దగ్గుతావు వజ్రం అంటే?
నాయనా, ఇంత గిరి గిరి యాసిరికలు వచ్చి ఇంకా దగ్గులు వచ్చాయి.
అంతే అంటావా? కాదులే, క్రిస్టల్ క్రిస్టల్ కానీ మంచి క్వాలిటీ క్రిస్టల్.
మంచి క్వాలిటీ.
మంచి క్వాలిటీ.
కాదన్నా.
కాదు.
వాళ్ళు మాత్రం క్వాలిటీ ఉండే కానీ.
క్రిస్టల్ బాగుంది అది.
క్రిస్టల్ బాగుంది. ఇవి మీరు ముక్కురాళ్ళకు వాళ్ళకు ఉంటాయి చూడండి, అవి ఇవి.
అందుకే కూడా తీసుకుంటా ఉంటారు కర్నూలు.
తక్కువ అక్క, 500 కేజీ, 500, 5000, 2000, 3000 అంతే ఇస్తారు.
కేజీ ఎంతనా?
అంతే కదరా, ఎంత ఉంటుంది కేజీ?
200, 300 అంతే.
కర్ణాటకలో ఇంతలా ముద్దలు దొరుకుతాయి. అంటే తీసుకో కేజీలకి అవి ఇంత ఇంతలా ముద్దలు అయితే కేజీ అవుతుంది. అవి తీసుకొచ్చి కొంటారు.
మళ్ళీ ఒక రాయి 1000 రూపాయలు అంటారు కదమ్మా.
అది వేరేదక్క, రాయి వేరేది ఉంటది.
మీరంతా యూట్యూబ్ చేస్తున్నారా మొత్తం అంతా?
యూట్యూబ్.
అక్కడ మర్రి చెట్లు ఉన్నాయి చూడాల, మర్రి చెట్లు దండిగా.
యాడా?
యూట్యూబ్ అయితే వాళ్ళకు డబ్బులు వస్తాయి.
ఇట్లా పెద్దవి ఉన్నాయి మర్రి చెట్లు. దాంట్లో మీద దయాలు ఉంటాయి చూడాల నదుల పూట.
అప్పుడే ఎట్లుంటది అంటే ఉంటది.
అవునా?
యూట్యూబ్ లో ఇటువంటివే కదా
తీయాల.
కవర్ తెల్ల కవర్ ఉందా, కవర్ చుట్టి ఎట్లుంటది అటు ఉంటది అది.
చేసేది.
అప్పుడే తెల్ల కవర్ చుట్టి ఉంటది, చుట్టినట్టు ఉంటది.
ఇంత లావు ఉంది మాది కూడా రెండు ఉన్నాయి ఒకటే చాట.
వాయ్ బా.
ముందరకు వస్తే ఒకటి ఉంది, ఇంకొకటి.
యా ఊరు ఇది? ఎక్కడైనా?
ఇక్కడ మేము.
స్కేరీ వీళ్ళు పెట్ట ఆన్లో ఉంది కదా. మన వాళ్ళు ఏమంటారు, అక్కడ ఊళ్ళ చెట్టు ఉంది, అక్కడ రాత్రిపూట దయ్యాలు ఉంటాయంట, అది ఆ వీడియో కూడా తీయండి అంటున్నారు. సో బాగా ధైర్యం వచ్చినాక తీస్తాం ఆ వీడియో, ఇప్పుడు ధైర్యం లేదు మాకు. ఒక రెండు వజ్రాలు దొరికితే, ఒక రెండు వజ్రాలు.
ఇప్పుడు ధైర్యం లేదు ఇంకోటి.
అంటే మేము టానిక్ తీసుకోమాక ధైర్యానికి. ఓ. మొత్తం అంతా ఒక ఫ్యామిలీనా, ఒక ఏరియానా? మొత్తం ఇంకా అంతా మీరు దొరికినాయంటే మీరు అంతా రిచ్ అయిపోతున్నారు. రిచ్ ఏరియా వస్తుంది పేరు ఇంకా ఆ ఏరియాకి.
ఎప్పుడో కదా నాయన. అనుకోండి నువ్వు ఇంకా ఆడ యూట్యూబ్లో పెట్టి ఇంకా
ఆయనకు చూపిరికా, ఆయనకు భలే దొరికిందిరా. ఇక్కడ కూర్చోండి మా మంచి.
ఇందాక పాయదు బండి వేసుకుని.
ఆయన కాదన్నా, ఇంకొక ఆయన.
ఈ మనిషి ఈడు వస్తున్నాడు.
దొబ్బిందనేసుడు.
అయ్యా, ఆ మనిషి వజ్రాలనే తీసుకోరా.
నేను చూసుతానంట చూడు బావా, చూపించినాం మేమన్నీ. ఏంది వీణా?
తీసుకోరా, తీసుకో, ఫస్ట్ వజ్రాలు తీసుకో. మేము
చూపించినాంలే బావా.
మేము పోంలే. తీసుకోపోంలే, ఇంతమంది లేరా చూడు, అంతమంది అన్నోళ్ళు అంత ఇది తీయాలా మేము, నీ దగ్గర వజ్రం ఉంది, లేకుంటే మేము ఇది చేస్తాం. ఇదేమంటారు?
వజ్రం ఉంటే డీలింగ్ చేస్తాం మేము డైరెక్ట్. ఇంటికి పిలిపిస్తాం. ఇంటికి పిలిపిస్తాం. నంబర్లు ఉన్నాయి వాళ్ళవి మాకాడ.
జొన్నగిరి పోయినప్పుడు నెంబర్లు ఇచ్చారు అనమాట మాకట.
వీళ్ళు అందుకోసమే వీళ్ళు ఇంత దూరం శ్రమ పడి వచ్చినారు మన
పెద్ద దొరికింది ఇంకా. అది ఆ వజ్రాలు తీసుకుని ఎవర్రా బిల్ గేట్స్ అంటారు ఇంకా.
మీరు అనుకుంటారా వజ్రాలు?
కనుక్కుంటాం.
కనుక్కుంటాం.
వీళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు నాయనా.
షాహిద్ ఖాన్తో ఆడతాయి గుండుగానికి యాక ఉరుకుతాడు తీసుకుని.
ఊరుకోకుండా ఇక్కడ.
ఒరే, నీకు ఉందిరా షాహిద్. రే, వీనికి చూపిరా, నీట్గా ఫేస్ చూపి. ఓ. ఉరుకురా. చూడండి.
తీసుకో, ఇట్లా ఉరుకుతా బండి.
లేదులే, అటు ఉరకంలే. ఏం కాదు. క్రిస్టల్.
క్రిస్టలా?
క్రిస్టల్. ఇది జస్ట్ అయ్యేది ఇది. ఇది అది ఉంది చూడు, పింక్ కలర్ డైమండ్ చూడు. దానికి పింక్, అది డైమండ్ అయ్యేది అయ్యలేదు. అంటే ఎట్లంటే భూమిలో దానికి వేడికి దానికి దీనికి వర్షం అన్నప్పుడు డైమండ్ లెక్క మారుతుంది. అది రాయి డైమండ్ లెక్క అయిపోతది. అది మధ్యలో ఆగిపోయింది.
ప్రాణం పోయింది.
వానమైందిరా? వానం ఉంటే అప్పుడే అది
వెయిట్ ఒకటి ఉంటదా? వెయిట్ కొంచెం లైట్, దాన్ని కంపేర్ చేస్తే వెయిట్ ఉంది కానీ ఏమంటే ఇట్లా పట్టుకుంటాం కదా, ఇట్లా జారిపోతుంటది ఇట్లా.
నీకు బాగా ఫుల్ తెలుసునా పూర్తిగా?
తెలుసు. మేము జొన్నగిరిలో ఉన్నాం.
ఓ, 30-40 చూసాం మేము.
మీ ఎప్పుడైనా మీ పెద్ద ఫోన్ ఉంటది.
తిరుగుతారా యూట్యూబ్ చేస్తారు.
కాదు.
అక్కడ ఏం లేవు.
షాహిద్, నీకు దొరికినా చూపిరా. మీ వాళ్ళు మీ అన్న దొరికింది చూపి. అది చూడు, తీరా.
మా అక్క.
నేను ఎత్తుకోపోలేరా అని. ఏ, వాళ్ళు చూడరా, వాళ్ళు చూడు. వీడు వాటర్ ప్యాకెట్ నింపినట్టు నింపినాడు వాడు.
పెట్టాడు ఊరుకోకుండా.
కాదు.
చెప్పు.
ఏదో మీటర్ చూస్తాను.
మీటర్ చూసినా అర్థమైపోతుంది మనకి చూస్తేనే అయిపోతుంది.
అనుకుంటాం మేము, ఎందుకంటే చాలా చూసాం మేము అట్లాంటివి.
ఏ గుండు, ఇగో ఇవి చూడండి, స్కూల్ కు పోకుండా వజ్రాల వేటకు వచ్చి ఇన్ని వజ్రాలు సంపాదించినాడు. ఎందుకు వీని ప్లాన్ ఏమంటే స్కూలే సొంతంగా పెడదామని ప్లాన్ చేసుకున్నాడు ఈ వజ్రాలతో వజ్రాలు అమ్మి. పెద్ద ప్లానే.
వాని కింద పడగొట్టి మళ్ళీ పడగొట్టినట్టు.
లేదులే, అక్కడ వరకే లాస్ట్.
ఇటేదిరా, ఇడేదిరా, ఇడేదిరా, ఇడేదిరా చూద్దాం.
ఏ ఏ మళ్ళీ వాడు ఎత్తుకోడు.
మళ్ళీ ఇక్కడ వేసుకొని తీసుకున్నాం.
ఏ అలేలే, చేయి పట్టుకోరా షాహిద్, కూర్చో. బయట రే షాహిద్, బయట నీ నీరు బయట అసలు రకలే ఆదా. అదే. ఏ చూడరా, ఏ పక్కలేరే. छोड़ने को छोड़े तो तुम्हारा पास सिर्फ डंगोल मार देख कैसा जो। हाँ। షాహిద్ గాడు స్కూల్ పోకుండా సంపాదించిన వజ్రాలు. షాహిద్ గాని ఎవర్రా టీచర్ పేరు చెప్పు. నీకు యా టీచర్ ఇష్టం? మ్యాథ్స్ టీచరా, తెలుగు టీచరా, ఇంగ్లీష్ టీచరా?
స్కూల్ పేరు చెప్తాలే.
స్కూల్ పేరు చెప్పు. ఆ స్కూల్ నీది?
రాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరి స్కూల్ హెడ్ మాస్టర్ గారు గుర్తు పెట్టుకోండి.
గడియ.
గడియంలో అది వేరే. సో స్కూల్ ప్రిన్సిపల్ మనవాడు స్కూల్ కొన్నికి వస్తాడు, రెడీ ఉన్నాను ఇంకా.
మేము చూసినాం, రియల్ చూసినాం.
వీడియో తర్వాత మీ ఇదిగో ఈ వీడియో అయిపోయినాక ఆ వీడియో చూపిస్తా.
వీడియో చూపిస్తాను నీకు, మేము చూపించినది.
ఇదిగో, చూపిస్తా, ఇది చూడు. షాహిద్ గాడు, అరే అరే తమ్ముళ్ళకి పెట్టుకో. అవును, పక్కలేరే.
వంగ్యా నిచ్చ.
కదా.
బొక్కలు तू डालता। खोड़ो, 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 मैं डालता हूँ, खोड़ो। हाँ। जरा, बस ले।
కాదు.
ఆన్ పెట్టరా. పత్తర్లే గ్యాస్.
అదే చాలు.
పారా పొట్లం పట్టుకొని ఉరుకుదాం ఇంకా. शायद तेरे स्कूल में सार देखो मारते नहीं तेरे को।
అయితే డైమండ్ అయ్యేది పింక్ కలర్, కాకపోతే ప్రాణం పోయింది దీనికి, చనిపోయింది. లేకుంటే ఇది వజ్రం, ఇది రియల్ వజ్రం. ఇది ఏ కలర్ అంటే ఈ కలర్.
బ్యాగ్, ఆ బ్యాగ్ ఉందా నీ పక్కన?
బ్యాగ్ ఉందా? ఆ కలర్.
ఆ కలర్ వస్తది.
ఆ కలర్ వస్తుందా? ఇదో, ఇది మళ్ళీ ఇంకోటి దొరికింది నాకు. అప్పుడు దాకా. అప్పుడు దాకా.
అది తీసుకోదాంలే మేము.
పెద్ద మనిషి, ఇది మెరుస్తుంది కదా, ఇది వజ్రమే అంటున్నాడు. ఎందుకంటే ఇది చూడు, షైనింగ్ ఎట్లా ఎంత బాగా మెరుస్తుంది.
అది శుద్ధ ముక్కలై కట్ చేసినందుకు అట్ట అయింది అది.
మేము కట్ చేయలేదు సార్ మళ్ళా.
అది పోయి, అది కట్ అయిందిలే భూమిలో.
మనం మేము కట్ చేసింది.
అది పోయింది సార్.
ఫోటో కావాలా?
ఆ?
ఇదా.
దగ్గర చూడరా ఫోటో.
వాట్సాప్.
పంపి, అన్నదానికి పంపి, అందరు చూస్తారు వాళ్ళు.
ఇదే.
పోయిందనుకో, 20 లక్షలు, 50 లక్షలకు ఏంది కొంటావు?
ఏం కొనుక్కుంటా? బస్సు కొనుక్కుంటా.
బస్సా? బస్సు పెట్టుకుంటే నీకే నష్టం, ఒక డ్రైవర్ని పెట్టుకోవాలి, మెయింటైన్ చేయాలి.
అట్లని కాదు, చంద్రబాబు నాయుడుకు ఫ్రీ బస్ కదా.
అంతే.
ఆ.
నువ్వు లాస్ అవుతావు ఇప్పుడు.
ఆ?
బస్సు పెట్టినంత లాస్ అవుతావు నువ్వు.
లే, ఈడికి రావు కదా బస్సు, ఈడికి వేసుకో.
అవునులే, ఇంకా బస్సు వేసుకొని మళ్ళీ ఎక్కిస్తాడేమో, ఇన్వెస్ట్మెంట్ అన్నమాట అది. మనిషి మురిసిపోతున్నాడు వజ్రం దొరికిందని.
అదే కదా.
అవ్వ ఏం చేస్తుంది?
యాడుకో ఇంటికాడనే.
ఇంటికాడనేనా? ఇంకా నువ్వు వజ్రం వేసుకొని బస్సు వేసుకొని తిరుగుతావు అనమాట ఇంకా.
అంతే, అంతే.
ఆమె ఏం చేస్తుంది లాస్ట్ కాడ, సమ్మక్కడ? కదనా? ఆమె ఏం చేస్తుంది? ఎత్తుకులాడుతుందా ఆమె కూడా?
ఎత్తుకులాడుతుంది ఆమె కూడా.
అక్కడ కూడా ఉంటాయి రోడ్డుకి.
చూసాను వాట్సాప్. వాట్సాప్ రోడ్డు.
నంబర్ చెప్పనా? నీకు పంపించాలా ఈ వజ్రాలు?
9391.